స్టేషన్ ఘనపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 16వ వార్డు నుంచి గూగులోత్ అరుణ్ లాల్ స్వతంత్ర అభ్యర్థిగా మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 16వ వార్డులో అనేక సమస్యలు ఉన్నాయని తెలిపారు. ప్రధానంగా డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా అస్తవ్యస్తంగా మారిందని, మురికి వాడలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. అలాగే పందుల బెడద, దోమలు విపరీత పెరుగుదల కారణంగా ప్రజల ఆరోగ్యం ప్రమాదంలో పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమస్యలు పరిష్కరించడంలో ఇప్పటివరకు ప్రజాప్రతినిధులు పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. తాను గెలుపొందితే డ్రైనేజీ సమస్యకు శాశ్వత పరిష్కారం చేస్తానని, పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి, దోమల నివారణ చర్యలు చేపడతానని హామీ ఇచ్చారు. అదేవిధంగా యువత రాజకీయాల్లోకి రావాలని, వారికి పనిచేసే అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో తాను ముందుకు సాగుతున్నారని తెలిపారు. యువతకు బాధ్యతలు అప్పగిస్తేనే వార్డు అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రజలు తనపై నమ్మకం ఉంచి అవకాశం ఇస్తే 16 వార్డును స్టేషన్ ఘనపూర్ మున్సిపాలిటీలో ఆదర్శంగా నిలబడతారని గూగులోత్ అరుణ్ లాల్ ధీమా వ్యక్తం చేశారు.
స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలోని 16వ వార్డు ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. నేను మీ గుగులోత్ అరుణ్ లాల్. 16వ వార్డు నుంచి నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ నూతనంగా ఏర్పడిన స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలో జరగబోయే ఈ మొదటి ఎన్నికల్లో యువతకు ప్రాధాన్యం, యువత రాజకీయాల్లోకి రావాలి. యువతలే ఈ మార్పుకు ఒక మార్పునకు ముందడుగుగా ఉండాలని ఓ సంకల్పంతో నేను పార్టీలకు అతీతంగా ఓ భిన్నమైన దృక్పథంతో ఈ స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేయడానికి ముందుకు రావడం జరిగింది. దీనికి మీ అందరి ఆశీస్సులు అన్నీ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెప్పండి.
ప్రధానంగా ఉన్న ఇక్కడ రాజకీయ పార్టీల ఆలోచనలు అన్నీ డబ్బు ప్రాధాన్యంగా జరుగుతున్నాయి తప్ప అర్హత అనే ప్రామాణికాలు ఏం చూడడం లేదు. ఏమున్నా డబ్బునే ప్రధానంగా చూపెట్టి డబ్బుతో ఓట్లు ఎలా రాబట్టుకోవాలన్న ఆలోచన తప్ప రేపొద్దున ఈ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ సభ్యుడు చేయాల్సిన పనులేంటి, అతని ఎజెండా ఏంటిది, అతనికి ఉన్న ఆలోచన విధానం ఏంటిది, అర్హతలు అనర్హతల విషయాలను పక్కన నుంచి ఏ డబ్బును మాత్రమే ప్రధాన ప్రామాణికంగా తీసుకొని ముందుకెళ్తున్న ఈ తరుణంలో యువతకు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటిదంటే, ఉన్న అభ్యర్థులలో మంచిని చూడండి, పార్టీలు కాదు. ఒక అభ్యర్థికి ఉన్న అర్హతలు, తనకున్న క్వాలిటీస్, ఇతను వస్తే ఏం చేయగలడు, రేపు పొద్దున ఈయనతోని ఏమైనా పనులు అవుతాయా లేవా, ఎట్లయితాయి? ఇప్పుడు ఎవరో అధికార పార్టీ ఉన్నోళ్ళు మా దగ్గరికి రాకుంటే వేరే వాళ్ళకు పనులు కావు, మేము అయితేనే చేయగలుగుతామని చెప్పుకుంటూ పోతారు. అది ఆ బాడీ ఇట్లాంటిది కాదు. మున్సిపాలిటీలకు వచ్చేటోళ్ళకు యువత రాజకీయాల్లో ఎలా ఉండాలి అంటే అభివృద్ధికి ప్రజలకు మధ్యలో ఒక వారధిలా ఉండాలి. మనము ప్రశ్నించే తత్వం ఉండాలి. ప్రజలకు కావాల్సిన అవసరాలు ఏంటి, వాటిని తీర్చడానికి కావాల్సిన మనకున్న ప్రత్యామ్నాయాలు ఏంటి, ఎవరితోని ఏం చేస్తే ఈరోజు ఏం జరుగుతుంది అనే ఒక అవగాహనతోటి రాజకీయాల్లోకి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ డబ్బు ప్రలోభాలకు, ఈ మందు ప్రలోభాలకు ఇలాంటి వాటికి కాకుండా మనం ఎలా అభివృద్ధిలోకి రావాలి, మనకున్న సమస్యలు తీసుకోవడానికి మార్గాలు ఏంటి, ఈ ఆలోచన విధానంతో ఇందులో ఉన్న అభ్యర్థులలో మనకు నచ్చి ఎవరైతే కరెక్ట్ సూటబుల్గా చేయగలుగుతారు, ఎవరైతే కరెక్ట్ ఉంటారు అన్న ఒక దాని మీద అవగాహనతోటి ఓటు వేయాలని నేను మీ అందరినీ వేడుకోవడం జరుగుతుంది. ప్రధానంగా 16వ వార్డులో నేను చూసిన సమస్యలు ఏమిటంటే డ్రైనేజ్, వాటర్ సౌకర్యాలు లేవు, రోడ్లు సరిగా లేవు, మురికి కాలువలు ఒక్క దగ్గర కూడా లేవు. అన్నీ ఇంట్లోకి వెళ్ళి వస్తున్న మురుగునీరు మొత్తం రోడ్ల మీదనే వస్తుంది తప్ప ఎక్కడ కూడా డ్రైనేజ్ అయితే లేదు. ఆ డ్రైనేజ్ వల్ల 16వ వార్డులో ఉన్న ఈ బ్యాక్ సైడు పిహెచ్సికి ఉన్న బ్యాక్ సైడ్ ఉన్న ఆ కాలనీలో ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది ప్రధానంగా అంటే ప్రజల దగ్గర నుంచి నేను విన్న మొదటి సమస్య అదే, నేను చూసిన దాంట్లో కనబడ్డది కూడా అదే. ఇందులో ఒకటి ఇక్కడ మా చౌరస్తాలో ఉన్న ఒక కమ్మరి వాడలో కూడా ఎటువంటి మురుగు అంటే వాటర్కు సంబంధించిన కానీ డ్రైనేజీకి సంబంధించిన కానీ సౌకర్యాలు ఇక్కడ కూడా లేవు. వాటికి సంబంధించి ఏ విధంగా వాటి అభివృద్ధి ప్రధానంగా ఇప్పుడు 16వ వార్డులో మాత్రం ప్రధానంగా నేను ముందుకు తీసుకెళ్ళేటి మాత్రం ఈ డ్రైనేజీ, రోడ్లు, వాటర్, ఈ లైటింగ్ సంబంధించి ప్రతి ఒక్కదానికి మాత్రం ప్రధానంగా ఇవి తీర్చిన తర్వాత మిగతా ఇంకొక వాటిని తీర్చుకుంటూ ఈ మున్సిపాలిటీలో 16వ వార్డును ఒక ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తానని మీ అందరికీ విన్నవించుకుంటూ నా గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను.